ఈ ప్రయాణంలో అంత సజావుగా హాయిగా జరిగిందేం కాదు. చెప్పాను కదా, అనేక అభినందనలతో అవమానాలు, కష్టాలు, రకరకాల మానసికమైన అశాంతులు, ఆనందాలు అన్నీ అమ్మ ఇచ్చింది. జై హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. అన్నయ్యలకు అక్కయ్యలకు నమస్కారం. నా పేరు ravuriprasad. నా చిన్నతనం నుంచి నేను అమ్మ దగ్గర పెరిగిన వాడిని. జిల్లెళ్ళమూడితో నాకు చాలా అనుబంధం ఉంది. పిల్లలు, సంసారం, వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ అయ్యాక రెండు వేల పదిలో తిరిగి జిల్లెళ్ళమూడిలో అమ్మ ఏర్పరిచిన అందరింటికి కొంత సేవ చేయాలనిపించి ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఆ రోజుల్లోనే మహాత్ముల గ్రంథాలు చదువుతూ చాలా ఆ కాలంలో నేను లేకపోతేనే బాధపడ్డాను. ఆ బాధతో నా కళ్ళమ్మట నీళ్లు వచ్చినప్పుడు కారణం ఏంటంటే, సర్వేశ్వరి అయిన అమ్మ చెంత పెరిగిన నేను వారి వారి టైంలో లేకపోతేనే అనే భావన కలగటం అనేది నాకే కాస్త ఇదనిపించింది. తర్వాత అమ్మకి నేను సేవ చేద్దాం అనుకుంటున్నాను కదా, ఏం చేయాలనే ఆలోచనకు నాకు ఒక సమాధానం దొరికింది. పెరిగే క్రమంలో అనేక మంది పెద్దలు అనేక అనుభవాలు పొంది వారి అనుభవాలు చెబుతుంటే విని నేను ప్రభావితుడైనాను. నేను ఇక్కడ పెరిగే క్రమంలో నేను అనేక అనుభవాలు అమ్మ దగ్గర నుంచి పొందాను. ఇట్లాంటి అనుభవాలన్నీ కూడా మరో తరానికి అందించాల్సిన బాధ్యత మనది, చెయ్యాలి కదా అనే తాపత్రయం అమ్మ నాలో నింపటమే దీనికి కారణం. అనేక మంది అనుభవాలని మేళవించి రాసినవే కదా ఈ మహాత్ముల గ్రంథాలన్నీ కూడా. అమ్మను గురించిన అనుభవాలని మనం ఎందుకు సేకరించకూడదు అనే ఆలోచన కలిగి నేను చేస్తున్న ఉద్యోగాన్ని మానేసి ఆ అమ్మ యొక్క అనుభవాలు సేకరించాలనే ధ్యేయంతో రంగంలోకి దిగాను. దీంట్లో ఏ రకమైన అనుభవం లేని నేను ఏ రకంగా చేయాలి అనేది ఒక ప్రశ్న. అనేక మంది పెద్దలని, పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారిని, రాజేంద్ర ప్రసాద్ గారిని, రవెన్నయ్యని, జేమ్స్ క్యాంపెయిన్ గారిని, వీళ్ళందరినీ సంప్రదిస్తే అందరూ మంచిదే అన్నారు. ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్, తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారు బాగా ప్రోత్సహించారు. ఆ తర్వాత చిరంజీవి ప్రేమ్ని కన్సల్ట్ చేస్తే అతను టెక్నికల్ గా తెలిసినవాడు, తప్పకుండా చేద్దాం అంకుల్ అన్నాడు. ఇట్లా అమ్మ తెలియని రంగంలోకి నన్ను ప్రవేశింపజేసింది. నేను అతని ద్వారా ఏదో తెలుసుకుని కుర్తాళం పీఠాధిపతి గారి దగ్గర ఆయన ఇంటర్వ్యూని చేయాల్సిన పరిస్థితి ఆ ఫోర్స్ టుడు చేయటం జరిగింది. ఇట్లా నడుస్తున్న కాలంలో పిఎస్ఆర్ గారిని ఎంచుకుని వారి చేత యాంకరింగ్ చేయించి నేను కెమెరాని హ్యాండిల్ చేశాను. నా భార్య యొక్క ప్రోత్సాహంతో నేనే యాంకరింగ్, నేనే కెమెరా హ్యాండిల్ చేస్తే ఎట్లా ఉంటుందనే ప్రయత్నాన్ని పర్వాలేదు అనిపించిన తర్వాత కెమెరాని పుచ్చుకుని ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఊరు తిరిగి వారు చెప్పిన అనుభవాలను సేకరించి తీసుకురావటం, హార్డ్ డిస్క్లో కాపీ చేయటం ప్రారంభించాను.
ఇట్లా ప్రారంభించిన క్రమంలో అనేక ఒడిదుడుకులు అని కొంతమంది హేళన చేసిన వాళ్ళు, కొంతమంది నువ్వు తీసేది వస్తుందా అన్నవాళ్ళు, అడగటం చేతవా అన్నవాళ్ళు, ఇట్లా అనేక రకాలుగా అవమానించిన వాళ్ళు ఉన్నారు, అభినందించిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా అమ్మ అనుగ్రహంతో భాగాలుగా. స్వతహాగా నేనంత శాంత స్వభావాన్ని కాదు, అమ్మ ఈ బాధ్యత నా నెత్తిన పెట్టి నన్ను అట్లా నడిపించిందని అనుకుంటున్నాను. ఇట్లా ఒక రెండు వందల దాకా సుమారుగా నేను ఇంటర్వ్యూలు చేశాను. ఆ తర్వాత వాటిని ఎడిట్ చేద్దామన్న ఉద్దేశంతో కొంత ప్రయత్నం చేశాను. దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందని ఎడిటర్ అడిగితే ఏం చేయమంటారంటే, అమ్మకు నమస్కారం చేసి చేత అయింది ఏదో దగ్గర నుంచి చేయించి పది మందికి అర్థమయ్యేట్టుగా. రెండు వేల పదమూడులో నాన్నగారి శతజయంతి ఉత్సవాలప్పుడు రాజుబాబు గారి అనుభవాల ఆధారంగా శ్రీ ఏవిఆర్ సుబ్రహ్మణ్యం గారి యొక్క ప్రోత్సాహంతో రోజు అనే పుస్తకం నేను రికార్డ్ చేసిందే ఆవిష్కరించడం జరిగింది. అది చాలా మంది ఆనందించారు, అభినందించారు. హైమక్కయ్య డెబ్బై ఐదవ సంవత్సరంలో జరిగిన ఉత్సవాల్లో ఒక ఇరవై ఏడు మందిని ఇంటర్వ్యూ చేసి వారి యొక్క అనుభవాల గ్రంథాలను కూడా ఆ సందర్భంలో ఆవిష్కరిస్తే అందరూ ఆనందించి చాలా బాగుంది అన్నారు. అనేక మంది పనిచేశారు. కొంతమంది పేర్లు చెబుతున్నాను, పేర్లు చెప్పలేని వాళ్ళందరినీ నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, శ్రీ ఏవిఆర్ సుబ్రహ్మణ్యం గారికి, శ్రీ కామఋషి ప్రసాద్ వర్మ గారికి, శ్రీ తంగిరాల రామ్మోహన్ రావు గారికి కూడా నా కృతజ్ఞతాభివందనాలు. ఈ కార్యక్రమాలకి మిగతా నూట యాభై నూట అరవై మంది అనుభవాలు కూడా గ్రంథస్థం చేసి ఆవిష్కరించాలనే తలంపు కలిగినప్పుడు భిన్నముగా నిలిచి టెక్నికల్గా సపోర్ట్ చేస్తూ మనం చేయొచ్చు అంకుల్ అంటూ నన్ను ప్రోత్సహించి చివరిదాకా నాకు అండదండలుగా నిలిచిన వాడు చిరంజీవి వల్లూరు ప్రేమరాజ్. అయితే ఇంతమంది ఈ అనుభవాల్ని గ్రంథస్థం చేయటం అంటే ఎట్లా కుదురుతుంది, వీడియోలు కదా ఇవన్నీ అన్నప్పుడు అతడు వాటన్నిటినీ ఆడియోలుగా మార్చడం, మాతృశ్రీ డిజిటల్ సెంటర్లో ఒక మహాయజ్ఞంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులతో పాటు అందరింటి సోదరి సోదరులు వచ్చి పాల్గొన్నారు. వారందరూ ఇదేదో పని అనే పేరుతో కాకుండా అందరి యొక్క అనుభవాలు విని ఆనందిస్తూ ఆస్వాదిస్తూ అమ్మ యొక్క అనుగ్రహ పాత్రలవుతూ ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా చేశారు. అదంతా అమ్మ అనుగ్రహానికి ఒక నిదర్శనం అని భావిస్తున్నాను. చాలా కాలం ఇక్కడే చదువుకుని ఇక్కడే లెక్చరర్గా ఉండి ఇక్కడే కాలేజీ ప్రిన్సిపల్గా చేసి కరస్పాండెంట్గా చేస్తూ ఉన్న శ్రీమతి బిఎల్ సుగుణ సహాయాన్ని అర్థించినప్పుడు ఆవిడ సంపూర్ణ సహకారాలతో, పూర్వం ఇక్కడ వర్క్ చేసిన డాక్టర్ you Varalakshmi గారి యొక్క సహాయ సహకారాలతో అనేక మంది పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు, ప్రస్తుతం పనిచేస్తున్న అధ్యాపకులు, అధ్యాపకేతరులు అందరి యొక్క సహకారంతో ఈ ఆడియోస్ అన్నీ కూడా వారి వారికి పంపించి వారి ద్వారా గ్రంథస్థం చేయించి మాతృశ్రీ డిజిటల్ సెంటర్లో అందరూ విడతల వారీగా వచ్చి ఒక నాలుగైదు నెలలు ఒక మహాయజ్ఞంగా వాటిని రాయటంతో పాటు వాటిని టైపింగ్ కూడా చేయటం జరిగింది. వసుంధరక్కయ్య ద్వారా పరిచయమైన శ్రీమతి ముధవళపు రమగారు, వారి సోదరి భారతి గారు, తర్వాత రాజేశ్వరి అనే విద్యార్థిని ఇక్కడ చదువుకున్న వర్ధని అనే ఆవిడ కూడా ఇక్కడ అమ్మ దగ్గర సమక్షంలో పెరిగిన వారే. శ్రీమతి శ్రీదేవి గారు, తంగిరాల భగవతి, తంగిరాల తేజమూర్తి గారులకు, P Shailaja, Shri I V S Sastry, the Manisha, Trayambakam కూడా నా కృతజ్ఞతాభివందనాలు.
అమ్మతో అనుభవాలు అన్న శీర్షికతో జరుగుతున్న ఈ కార్యక్రమం ఎంతో మహత్తరమైంది, బృహత్తరమైంది. ఒక రకంగా చెప్పాలంటే భక్తులకు సంబంధించిన విషయాలు కాబట్టి మరో భాగవతమే ఇది. ఇటువంటి గొప్ప విశేష కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు రావటం నేను అదృష్టంగా భావిస్తూ, ఇది అమ్మ ఇచ్చిన అవకాశంగా అమ్మకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అనుభవం శాస్త్రాన్ని ఇస్తుంది కానీ శాస్త్రం అనుభవాన్ని ఇవ్వదని. మనం ఎన్ని వాక్యాలు చదివినా, ఎంత అమ్మ చరిత్ర చదివినా, అమ్మ తత్వానుచింతనం చేసినా అనుభవాల ద్వారా వచ్చేది మనసు మీద చెరగని ముద్ర వేస్తుంది అనేది మనందరికీ తెలిసిన విషయం. ఈ అనుభవాల్ని పంచుకున్న వాళ్ళలో ఆపదల పాలై కొట్టుమిట్టాడుతూ అమ్మ చెంతకు చేరి అమ్మ ఒడిలో విశ్రమించిన వాళ్ళు కొందరు, జ్ఞానార్థులై జ్ఞానాన్ని అన్వేషిస్తూ సత్యాన్వేషణ సాగించి అమ్మ చెంతకు వచ్చినటువంటి వాళ్ళు కొందరు. ఒక్కొక్క అనుభవాన్ని చదువుతున్నప్పుడు వాళ్ళలో విద్యావంతులు ఉన్నారు, అక్షరం కూడా రానటువంటి నిరక్షర కుక్షులు ఉన్నారు. కొందరు వ్యక్తులకి వాళ్ళ తాహతును మించిన పనిని కూడా వాళ్ళకి అప్పజెప్పి వాళ్ళ ద్వారా తన తను అనుకున్నటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ ద్వారా నెరవేర్చిన సందర్భాలు ఇందులో కనిపించాయి. నాకు అమ్మ గురించి ఎంతో తెలుసు అనుకున్నటువంటి నాకు చాలా కొత్త విషయం అనిపించింది. ఎందువలనంటే మనం అమ్మ ఆదరణనే తెలుసుకుంటాం కానీ అమ్మ బాధ్యతలను కూడా పంచిపెట్టింది అనిపించింది. నమస్కారాలతో సెలవు.
ఒక లారీ డ్రైవర్ వెంకటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి అమ్మ దగ్గరికి వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చుకొని నామకరణం చేయించుకోవాలని అతను సరదాగా సూర్యనారాయణ అన్నయ్య గారితో అన్నారంట. అమ్మ ఏం పేరు పెడుతుందో నాకు తెలుసు, హైమానంద్ అని చెప్పేసి వెళ్ళాడంట. అమ్మ అదే పేరు పెట్టి మరీ పంపించిందంట. ఇది ఒక లారీ డ్రైవర్ కలిగినటువంటి అనుభవం. అలాగే కృష్ణ శర్మ గారు ఒక సిద్ధాంతి గారు, ఆయన అమ్మ జాతకం మొత్తాన్ని చూసి ఇలాంటి వ్యక్తి మళ్ళీ ఈ భూమి మీద సంచరించాలంటే మరో కల్పం జరగాలి, అంత గొప్ప అమ్మ మన కళ్ళ ముందు నడయాడింది. ఆమె వ్యక్తులకు వాళ్ళ స్థాయికి తగినట్టుగా రకరకాల అనుభవాలు ప్రసాదించింది. ఋషులు మహనీయులు వాళ్ళన్న మాటల్ని అర్థాలు అనుసరిస్తాయి అనేటువంటిది ఎంత నిజమో ఈ అనుభవాల ద్వారా తెలిసింది నాకు. భావాలు పంచుకోవడం జరిగింది. అంటే మహనీయుల యొక్క స్పర్శకి ఆ దివ్యత్వం ఉంటుంది అని ఎక్కడో చదివిన దానికి ఉదాహరణ ఇక్కడ కనబడింది. వాటిని మేమే అనుభవించినట్టుగా, కళ్ళ ముందు వాటిని చూసినట్టుగా ఒక భావన నాకు కలిగింది.
ఆమె చరిత్ర కొన్ని లక్షల కోట్లాది మంది తెలియాలి. అమ్మతో అనుబంధం ఉన్నటువంటి కొన్ని వందల మందిని కలిసి వాళ్ళ నుంచి అమూల్య రత్నాల్ని సేకరించారు. అవి సమాజానికి అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఈనాటి అమ్మతో మా అనుభవాలు అనేటువంటి ఇంటర్వ్యూ. దీన్ని రా మెటీరియల్ చూసినప్పుడు వీటిని ఆడియోలుగా ఉన్న వాటిని లిఖిత రూపంగా తీసుకురావడానికి కొన్ని పంపించారు. అప్పుడు నాకు అనిపించింది, అబ్బో ఇది చాలా కష్టమైన పని అని. అమ్మని గురించి నాకు తెలిసింది చాలా తక్కువ, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా చాలా ఉంది.
ఇవన్నీ చదువుతూ ఉంటే అమ్మ గురించి ఇంకా ఎంత జ్ఞానం తెలుస్తుందో, ఇంకా ఎన్నో విషయాలు తెలిసే అవకాశం ఉంది కదా అని అనిపిస్తుంది. అది సమయాభావం వల్ల చెయ్యలేకపోయినప్పటికీ ఏదొచ్చినా సరే ఒడి పట్టడమే అని సాధన ద్వారా మనల్ని సాధించమన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఒక ఇంటర్వ్యూలో నేను చదివినప్పుడు భారీ మీకు ఏమైనా యాక్సిడెంట్లు అయ్యా అని అడిగారు. యాక్సిడెంట్ అయ్యి పల్టీలు కొట్టినప్పటికీ కూడా చక్రాలు పైకి వచ్చేసినప్పటికీ వాళ్ళకి కించిత్ కూడా దెబ్బ తగలకుండా ఆ కుటుంబం బయటపడ్డారు. వాళ్ళు కేవలం మేము అమ్మ వల్లే అని చెప్పారు. అలాంటి విశ్వాసం కలిగినటువంటి భక్తులు అమ్మకి ఎంతోమంది ఉన్నారు. ఎవరి అనుభవాలు వారివే.
ఆయన ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు రెండు వేల పదకొండులో అనుకుంటాను, Jillellamudi వచ్చాను. ఆ సమయంలో ఆయనతో కలిసి అప్పుడు ఆయన మన్నవ వెళ్తూ నన్ను కూడా రమ్మన్నారు. వారి అనుభవాలు రికార్డ్ చేసేటప్పుడు నేను కూడా పక్కన ఉండడం నాకెంతో ఆనందం కలిగించింది.
అమ్మతో మా అనుభవాలు అనేటటువంటి ఈ పుస్తక రూపం ఇవ్వటం భావితరాలకి చాలా ఉపయోగకరమైంది. ఇది ఒక చరిత్రగా నిలిచిపోవాలి. మాకు ఎన్నో విషయాలు ఇంతకుముందు తెలియని విషయాలు ఎన్నో విషయాలు తెలుస్తుంది.
మరి ravuriprasad అన్నయ్య మారుమూల ప్రాంతాల్లో తిరిగి ఎక్కడెక్కడ వారినో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరు ఏ విధమైనటువంటి అనుభవాలు ఉన్నాయి, ఈమె సామాన్యమైనటువంటి మానవరాలు, అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నాయి అంటున్నారు. ఆ అద్భుతమైనటువంటి శక్తులు ఎవరెవరికి ఏం కనిపించి అని చెప్పేసి ఆమె దేవత అదే పుస్తక రూపంలో వస్తే ప్రతి వ్యక్తి చదువుకొని ఆ అమ్మ యొక్క గొప్పతనాన్ని, అమ్మ యొక్క మహిమలు ఆ తెలుస్తాయి.
అమ్మ సెంటనరీ సెలబ్రేషన్లో ఒక ఏడు గ్రంథాలు అమ్మతో అనుభవాలు ఇట్లా సేకరించినవన్నీ కూడా ఆవిష్కరించడం జరిగింది. అయితే మిగిలిన వీడియోలను ఎడిట్ చేయించి ఆ అమ్మ యొక్క అనుభవాలను తెలుసుకుని మీ అందరూ ఆనందించడం కోసంగా ప్రస్తుతం అందరికీ అందుబాటులో ఉంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. నేను చేస్తున్న ఉద్యోగాన్ని మానేసి అమ్మ సేవలో చేస్తానంటే తప్పకుండా చేయండి నాన్న అని, నా భారం కూడా వాళ్ళ మీదే పడుతుందని తెలిసినా నన్ను ప్రోత్సహించిన నా పిల్లలు చిరంజీవి విజయ్, హైమాకర్లతో పాటు నా కోడళ్ళు ఉషా గాయత్రి, మాధురి, వీరందరి సహాయ సహకారాలు మరువలేనివి. ఈ మహత్తర కార్యక్రమంలో తమ వంతు ఆర్థిక సహకారాలను అందించిన డాక్టర్ కోన సత్యనారాయణమూర్తి గారికి, చిరంజీవి రాచర్ల రహి గారులకు కూడా నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. పుస్తకాలన్నింటినీ ప్రూఫ్ రీడింగ్ అయిన తర్వాత డిటిపి చేసిన వెంకట సుబ్బయ్య గారికి, ఏడు గ్రంథాలకి కవర్ పేజీలు అందించిన రవికాంత్ గారికి, ఈ వీడియో ప్రాజెక్టులకి ఎడిటర్లుగా పనిచేసిన శ్రీ సంతోష్ రెడ్డి గారికి, శ్రీ గోపి గారికి నా కృతజ్ఞతాభివందనాలు. ప్రత్యక్షంగాను పరోక్షంగాను అమ్మతో అనుభవాల ప్రాజెక్టులో తమ సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్న అందించిన శ్రీ విశ్వజనని పరిషత్ ట్రస్ట్ వారికి, Matrusri Digital Centre యాజమాన్యానికి, జేమ్స్ క్యాంపెయిన్ గారి యొక్క సహాయ సహకారాలు మరువలేనివి. చివరిగా మీ అందరికీ ఒక విన్నపం. మీ అందరూ అనేక మంది అమ్మ అనుభవాలని త్వరలో తెలుసుకోబోతున్నారు. పరాశక్తి విశ్వజననిగా, Jillellamudi నివాస కేంద్రంగా అందరినీ లాలించి ప్రేమించి అనేక అనుభవాలని అందరికీ ప్రసాదించింది. ఆ అనుభవాలు పొందిన వారందరూ వారి అనుభవాలను మనతో పంచుకున్నారు. వాటన్నిటినీ మీరు చూసి ఆనందించడంతో పాటు పది మందికి అమ్మ యొక్క మహిమాన్వితమైన అనుభూతుల్ని పంచండి. కొత్తవారు కూడా అమ్మను గురించి తెలుసుకుని అమ్మ అనుగ్రహ పాత్రలేట్టుగా వారికి అవకాశం కల్పించండి. నమస్తే, సెలవు, జై హో మాత.
రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. అన్నలారా రెండు కన్నులారా మీరు అమ్మను కంటారు అమ్మవారంటారు. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి.